హాయ్ బ్రో, ఏం చేస్తున్నావు?
హాయ్ హాయ్.
ఏమో కొత్తది చూస్తున్నావు అంతా. ఇది వింత జంతువా?
ఏదో వింత జంతువు ఉంది, చూస్తున్నాను. అవును.
ఆర్జీవా? ఏంటి గొప్ప దాని పేరు?
ఏమో తెలీదు అండి, చూస్తున్నాను.
ఆర్జీవి కలర్ ఎర్రగా ఉంది కాబట్టి ఆర్జీవి, రెడ్ కలర్ జీవి ఉంటుంది ఇది.
ఆర్జీవీ అంటారు. అవును.
ఈ వ్యూహం సినిమా తీసింది నిన్ననే ఇది.
వ్యూహం సినిమానా?
వ్యూహం సినిమా చాలా బాగా తీసిన అని చెప్తుంది నిన్న.
ఓకే.
కాకపోతే అందరు చూసి మెచ్చుకుంటున్నారు కొంతమంది.
అవును.
ఆర్జీవి ఏమో నల్ల జీవి ఇది, అది ఆర్జీవి నల్ల జీవి అది.
అవును, అది నల్లజీవి. రండి రండి అంకుల్, దాన్ని చూద్దాం.
కాకపోతే అది కూడా వెరైటీ జీవి, కొంచెం జీవినే వెరైటీ జీవి అన్నివి. ఈ జీవిలే వెరైటీగా ఉంటాయి, దాని పేరు ఆర్జీవి. వ్యూహము, శపథము ఇలాంటి సినిమాలన్నీ వెరైటీ వెరైటీ సినిమాలన్నీ తీస్తుంటారు వీళ్ళు.
దీని పేరు అంకుల్? దీని పేరు?
ఇది ఆర్జీవి, ఇది ఆర్జీవీలోనే రెడ్ జీవి ఇది.
రెడ్ జీవా?
అది రెడ్ జీవి, ఇది బ్లాక్ జీవి.
బ్లాక్ జీవి.
ఇది రకరకాలుగా తేలు మాదిరి ఉంటుంది, పాములాగా ఉంటుంది, రకరకాల రూపాల్లో ఉంటుంది. అందుకే దాన్ని ఆర్జీవీ అంటాము.
అవును అంకుల్.
ఆర్జీవీ అంటే special for picturisation.
Special for picturisation.
picturisation చూడండి, ఇన్ని జీవులు చూసాం మనము.
Wow.
ఈ జీవులు కొంచెం చాలా వెరైటీగా ఉంటాయి, అంటే డైరెక్షన్ చాలా వెరైటీగా ఉంటుంది దీనికి.
అవును అవును అవును.
మామూలు జీవుల కన్నిటికీ రకరకాలుగా ఉంటాయి.
దాని కళ్ళు చూడండి అంకుల్, ఎంత ఉన్నాయో.
దీని నోరు ఎక్కడ ఉందో, ముక్కు ఎక్కడ ఉందో, ఇంకోటి ఎక్కడ ఉన్నాయో, కాళ్ళు ఎక్కడ ఉన్నాయో ఎవరికి తెలియదు.
తెలీదు తెలీదు
తెలియదు. ముందర ఏదో ముట్టుకుంటే క్యారెట్ లాగే ఉంటుంది.
అంకుల్, అది క్యారెట్ కదా అంకుల్ అది.
రకరకాల దాన్ని అందుకే ఆర్జీవీ అంటాం దాన్ని. ఆర్జీవీ అంటేనే స్పెషల్ ఫర్ ఎవ్రీథింగ్. డైరెక్షన్ చాలా వెరైటీగా ఉంటుంది. జింక్ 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 అంటే.